నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ వస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లాలో ఎయిర్పోర్ట్ వస్తుంది, ఎయిర్పోర్ట్ వస్తుంది, అది కల కల్లగానే నిలబడిపోయింది. ఎందుకంటే నేను చదువుతున్నప్పటి నుంచి, చదువుకుంటున్నప్పటి నుంచి చెప్తూ ఉన్నారు, నెల్లూరు జిల్లాలో గన్నవరం గన్నవరం దగ్గర ఎయిర్పోర్ట్ వస్తుంది, ఎయిర్పోర్ట్ వస్తుంది, సర్వే అయింది అని చెప్పేసి ఒకప్పుడు రూమర్ వస్తే దాంతో అక్కడ ఉన్నటువంటి భూములు కూడా రేట్లు ఆకాశానికి అంటి అంటినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ సందర్భంలో చాలామంది ఆ ప్రాంతాల్లో భూములు కొన్నటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. సో దాంతో ఆ ప్రతిపాదన కాస్త మూలగూర్చుంది. తర్వాత ప్రభుత్వాలు వచ్చినాయి, దాని గురించి పట్టించుకున్న సందర్భాలే లేవు. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు కూడా దాని మీద కొంచెం ముందుకు వెళ్ళింది, కానీ అక్కడ ఉన్న రైతుల్లో కూడా ఆశాభావం కలిగింది. అంటే ఇక నెల్లూరు జిల్లాలో ఎయిర్పోర్ట్ పడుతుంది, ఇంక భూములకు కూడా మంచి ధరలు వస్తాయని చెప్పి ఆశపడినటువంటి మాట వాస్తవం. కానీ అది కూడా నీరుగారినటువంటి. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా దీని మీద ప్రయత్నం చేశాడు. ఆల్మోస్ట్ సర్వే కూడా చే చేస్తున్నటువంటి సందర్భాలు అక్కడ భూములు కూలింగ్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. తర్వాత గవర్నమెంట్ దిగిపోవడం, తర్వాత ఆ ప్రతిపాదన మూలపడిపోయింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చేసి సేమ్ అదే ప్రపోజల్ని తెర మీదకు తీసుకొచ్చింది. సో ఇది ఇది ఎట్లా ఉంటుందంటే స్టేట్మెంట్ల వరకేనా లేకపోతే ఇది కార్యరూపం దాలుస్తుందా అంటే ఇంకొక అడుగు ముందుకు పడిందనే అనుకోవాలి. ఎందుకంటే అక్కడ సర్వే కూడా జరుగుతున్నట్టుంది. రైట్స్ కంపెనీ కన్సల్టెన్సీ వాళ్ళు కూడా దాని మీద ఒక నివేదిక తయారు చేస్తున్నారు. అంటే త్వరలో ఆ గన్నవరం నెల్లూరు జిల్లాలో ఎయిర్పోర్ట్కు సంబంధించినటువంటి అన్ని నివేదికలు తెప్పించుకొని ఒక కంక్లూజన్కి వచ్చేటట్టుంది. సో టెండర్లు కూడా దీనికి welcome చెప్పినట్టున్నారు. సో మొత్తానికి ఆ టెండర్ని ఎవరు కైవసం చేసుకుంటారు, ఎవరు ఆ పనులు మొదలు పెడతారు, ఎప్పుడు మొదలు పెడతారు అనేది చూడాలి. ఏది ఏమైనా నెల్లూరు జిల్లాకి రానున్న రోజుల్లో ఒక ఎయిర్పోర్ట్ రాబోతుంది, అది కూడా గన్నవరం. సో అక్కడ ఉన్నటువంటి రైతులు కానీ అందరికి కూడా ఒక శుభవార్తనే అనుకోవాలి. Thank you.